అందరికీ నమస్తే, నేను మీ గట్టుగిరి. మనం ఒక్కొక్క వర్క్ కంప్లీట్ చేసుకుంటూ ముందుకెళ్తా ఉన్నాం. మొన్న ఏదైతే ఈ యొక్క గుంతలో వాటర్ ఉంటే వర్షానికి అవన్నీ కూడా వాటర్ నిండిపోయినాయి. సో ఆ వాటర్ని బయట పోసినప్పుడు చాలామంది మరి ఫోన్ చేసి అన్న మీరు ఏం బాధపడకండి మేమున్నామని చెప్పారు. సో ఆ భరోసా, ఆ నమ్మకం, ఆ బలం ఈరోజు ఈ 3 ఫీట్ల హైట్లో కనపడతా ఉంది. సో ఆ రోజు నాకు ఇచ్చినటువంటి ధైర్యం చాలామంది సపోర్ట్ చేస్తామన్నా మేము అని చెప్పి వాళ్ళు డస్ట్కి, కంకరకి, స్టీల్కి హెల్ప్ చేసినారు. కాబట్టి ఆ యొక్క బలమే ఈ యొక్క కాంపౌండ్ వాల్, ఆర్సీసీ వాల్ తోటి మనం కంప్లీట్ అయితే చేసుకున్నాము. 3 సైడ్లు 3 ఫీట్, అంటే భూమిలో 3 ఫీట్, భూమి పైన 3 ఫీట్ కంప్లీట్ అయిపోయింది. ఇంకొకటే ఒక సైడ్ ఉంది మనకు ఫ్రంట్. ఆ ఫ్రంట్ సైడ్ కూడా రోడ్ సైడ్ అన్నట్టు అది. ఆ రోడ్ సైడ్ కూడా కంప్లీట్ అయితే ఈ సైజు, ఈ 3 ఫీట్ సైజు కంప్లీట్ అయితే అంటే ఆశ్రమానికి చుట్టూ బౌండరీ ఏదైతే బేస్ వర్క్ ఉందో, అంటే భూమిలో 3 ఫీట్లు, భూమి పైన 3 ఫీట్లు ఆర్సీసీ కంప్లీట్ అయిపోతుంది. సో చేయడానికి మన వాళ్ళు ఉన్నారు, కానీ ఆ మెటీరియల్కి మళ్ళీ మీ అందరి సపోర్ట్, మీ అందరి ఆదరణ కంపల్సరీ అవసరం. కాబట్టి సో ఫ్రెండ్స్, ఈ యొక్క చుట్టూ కాంపౌండ్ వాళ్ళు కంప్లీట్ కావాలంటే సో మీ సహాయ సహకారాలు అందిస్తే మరి ఈ యొక్క కాంపౌండ్ వాల్ పూర్తి అయిపోతుంది. మీకు తోచిన విధంగా సహాయ సహకారాలు అందిస్తే ఆ బిల్డింగ్ కూడా త్వరలో కంప్లీట్ చేయబోతున్నాం. కాబట్టి సో మీ అందరి ఆదరణ, మీ అందరి ఆశీర్వాదం ఇలాగే ఉండాలని కోరుకుంటూ మీ Matrudevobhava Anadha Ashramam.